వీళ్ళకు 2000 ఇస్తుడు అంతే.
మరి వీళ్ళకి 4000, వాళ్ళకి 6000 అయినాగా.
కాదు కాదు,
ఎట్టుందమ్మా కాంగ్రెస్ వచ్చినాక?
అంతే. ఏ కాంగ్రెస్ కాలిపోను, మంటలు పడ్డట్టే ఉన్నది పో.
ఎందుకట్లా?
మంటలు పడ్డట్టే ఉన్నది ఆ కాంగ్రెస్. కాంగ్రెస్ వస్తే మంటలు పడ్డట్టే ఉన్నది, మంటలు పెట్టిండు.
ఎట్లా మిమ్మల్ని మహిళలు అందరు కోటీశ్వరాలు చేస్తారట రేవంత్ రెడ్డి.
ఏమడి చేయడు, వాని గుద్ద కిందికి వాడు తోడుకుంటాడు, ఓడి చేస్తాడయ్యా.
మీకు గీ వానాకాలం కరువు పని ఏట ఉండనే ఉండదు.
మా రెక్కలే ఉండాలి, మేమే బతకాలి, కానీ మాకు ఎవడు రూపాయి సాయం చేయడు.
ఇల్లులు వస్తున్నాయా?
ఇల్లు లేదు, ఏం లేదు, రాలే.
ఇల్లులు రాలేదా? ఇంకా ఫ్రీ బస్సులు ఎక్కినావా? ఫ్రీ బస్సులు
ఈ బస్సులో అంటే అందరు పోయినట్టు మేము పోతున్నాము. ఎన్నడో ఏడాదికో నాడు పోతాం మేము.
ఒక 2 నిమిషాలు. ఏడాది కొనాడు పోతావా? తులం బంగారం.
ఏమన్నా జ్వరం వస్తేనో ఏదో వస్తేనో ఏడాదికో నాడు ఎప్పుడో ఒకసారి పోతాం.
ఒక్కొక్కరికి 6000 మిగులుతానేట ఫ్రీ బస్సు వల్ల.
6000 మేమే జాబులు చేస్తలేము, మేము ఉరుకుతలేము రోజు రోజు.
కరువు పనికి ఫ్రీ బస్సు ఎక్కపోయినా?
ఏమొద్దు, కరువు పని ఊళ్ళోనే సత్యమి, ఇంకా అవతలికి పోయిన వాళ్ళు ఊళ్ళోనే ఉన్నది.
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, రేవంత్ రెడ్డికి ఓటు వేస్తారా సర్పంచ్ ఎలక్షన్లే?
ఏమయ్యా రేవంత్ రెడ్డి రానే వద్దు, రానే వద్దు.
ఎందుకట్లా
రేవంత్ రెడ్డి
అంత కోపం వస్తుంది నీకు?
వచ్చి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఎవరి పొందించిండు?
గ్యాస్ 500కు.
ఎవరికి రూపాయి ఇచ్చిండు? ఏది లేదు, 950 తీసుకుంటుడు, 950 తీసుకుంటుడు గ్యాస్. 500 ఎవరు ఇస్తుర్రు?
500కి ఇస్తానట్టు నువ్వు 400 పక్కకేసుకొని తిడతానట్టు నువ్వు.
లేదు లేదు, 500కు ఇప్పుడు ఊరంతా తిరిగి చెయ్యి.
అంతేనా?
ఈ మనిషి అబద్ధం ఆడిందా? ఇంకో మనిషి అన్న నిజం చెప్తుందిగా.
మరి రేవంత్ రెడ్డి మరి మొత్తం స్టేజ్ ఎక్కి మొత్తం మా మహిళల్ని కోటీశ్వరాలను చేస్తా, 500 గ్యాస్ ఇస్తా అంటాడు,
అది మాసుండలకు పొడుసుక తినేతానుకు, మాసుండలకు పొడుసుక తినేతానుకు ఆ మాటలు చెప్తుడు.
అంతేనా? ఇల్లు ఇందిరమ్మ ఇల్లు గిట్ట పెట్టిరా నీకు?
ఏ లేదు, ఏం లేదు.
అంటే ఏం పంటలు పండిస్తూ ఉంటారు మీరు?
వరే.
వరే పండిస్తూ ఉంటారు. ఏంది ఎట్లా ఉంది ఇప్పుడు రైతుల పరిస్థితి కాంగ్రెస్ వచ్చినాక?
ఏం లేదు, అంత ఎండిపోతుంది, అంత ఇబ్బంది ఇబ్బంది పరిస్థితి ఉంది.
ఎందుకు రైతులు అంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు?
కాలం లేదు ఈసారి, నీళ్ళు లేవు, కాలువలు ఇచ్చిపెట్టలే.
కాలువలు ఇచ్చి పెడతలేరు. ఓకే, ఇప్పుడు మీకు రైతులకు రైతు బంధు చక్కగా పడుతుందా?
ఏది రైతు బంధు ఒక్కసారి రెండు సార్లు పడ్డది.
kcr ఉన్నప్పుడు ఎట్లా?
kcr ఉన్నప్పుడు 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా పడేది, ఖచ్చితంగా పడేది.
ఖచ్చితంగా పడేది. ఇప్పుడు మరి ఇటు నీళ్ళు వదలలేదు, పంటలు లేవు, రైతు బంధు లేదు, మరి ఏంది మీ రైతుల పరిస్థితి?
నీళ్ళు వదలలే, పంటలు లేవు, లేదు. ఏం చేద్దాం, కాలం అట్లుంది ఇప్పుడు.
వచ్చి నేను రైతు రాజ్యం అని అంటారు, ఇదంతా రేవంత్ రెడ్డి వచ్చింది కానీ.
ఏం లేదు అంతా.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి నెక్స్ట్, ఓటేసే పరిస్థితి ఉందా?
ఏమున్నది, ఓటేస్తట్లేదు ఇప్పుడు ఇక.
కాంగ్రెస్కి మళ్ళీ ఓటేసే పరిస్థితి ఏమన్నా కనిపిస్తలేదా?
లేదు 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 లేదు. జనానికి అర్థమైపోయింది అందరికీ.
గట్లనే ఏమన్నా డబ్బులు వాటికి వీటికో ప్రలోభ పెడితే?
లేదు లేదు, అవన్నీ ఏం లేదు. లేదు లేదు.
ఏది లేదు.
ఏది లేదు.
ఏది ఇచ్చినా కూడా మళ్ళా ఇప్పుడు అప్పుడు ఎట్లా ఉండేనే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడుందో మంచిగా ఉండే, కాలం ఉండే, అన్నీ ఉండే, రైతు బంధు పడేది, మంచిగా ఉండే.
ఇంట్లో మహిళలకి 2000 ఏమన్నా ఇస్తున్నారా?
ఏవి లేవుగా.
గ్యాస్ 500కు వస్తున్నదా? చెప్తున్నా వస్తుందా?
గది ఒకటైతే వస్తుంది. అది కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తానే లేదు.
మరి ఈ ఫ్రీ బస్సులు పెట్టడం ఎట్లుందా?
ఫ్రీ బస్సులు ఏం లాభం అది? ఫ్రీ బస్సు పెడితే లేడీస్కేనే.
అంతే మొత్తానికి. ఇప్పుడు ఏది మీకు గోదావరి కాళేశ్వరం నీళ్ళేనా వచ్చేది?
కాళేశ్వరం నీళ్ళు వచ్చేది కానీ ఆ నీళ్ళు కూడా ఏం వస్తలేవు, తీసి పెట్టలేదు, ఏం లేదు. ఎంత ట్రై చేసినా రాలే నీళ్ళు.
అంటే ఇప్పుడు మరి ఆ కాళేశ్వరం దండగా అది ఇది అని అంటున్నారు రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళు కావచ్చు.
లేదు లేదు, దండగానే ఏం లేదు. వచ్చేది అప్పుడు అంతకుముందుకు వచ్చేది నీళ్ళు, ఇప్పుడు వస్తలేవు నీళ్ళు.
ఇప్పుడు ఆ కాళేశ్వరం నీళ్ళు రాకపోవడం వల్ల
అంతకుముందుకు వచ్చేది, పోయిన సంవత్సరం వచ్చినాయి మంచిగా నీళ్ళు అన్నీ వారినాయి. మా బావి దాకా కూడా వచ్చినాయి నీళ్ళు.
మీ బావి దగ్గర కూడా వచ్చినాయి.
మా బావి దాకా కూడా వచ్చినాయి.
ఇప్పుడు మరి
ఇప్పుడు లేవు. ఇప్పుడు బావి దాకా ఇక్కడ ఎక్కడ లేవు ఇక నీళ్ళు, చెర్ల నీళ్ళు లేవు.
మళ్ళీ అన్నీ ఎండిపోయినాయి భూమి.
ఎండిపోయినాయి.
అందాదా మీ ఊర్లో ఎన్ని ఎకరాలు ఉంటుంది, ఎన్ని ఎకరాలు ఎండిపోయి ఉంటుంది? ఏది కాళేశ్వరం నుంచి పారేది పొలాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని ఎకరాల వరకు ఉంటాయి, ఎన్ని వరకు ఎండిపోయి ఉంటాయి?
చాలా వరకు ఎండిపోయినాయి.
చాలా ఒక 100% ఉన్నది అనుకో, వాళ్ళు ఎంత శాతం ఎండిపోయినాయి?
చాలా వరకు ఎండిపోయినాయి. 100% అంటే అలా ఓ 60-70 వరకు ఎండిపోయింది.
60-70%.
60-70% ఎండిపోయింది.
అంటే ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు వస్తే 60-70% పండేటి.
పండేటియే. చాలా వరకు ఎండిపోయింది. నాదే ఎండిపోయింది 2 ఎకరాలు.
నీది కూడా 2 ఎకరాలు ఎండిపోయింది. మరి బాధ అనిపిస్తలేదా నాకు ఇదంతా చూస్తుంటే?
అదే అదే.
ఓకే, మార్పు మార్పు అన్నారు, ఎట్లుంది మార్పు?
ఏం మార్పు ఉన్నది? ఏం మార్పు లేదు, ఏం లేదు.
తులం బంగారం అన్నారు, ఇంకా
తులం లేదు, అర్ధ తులం లేదు, ఏది లేదు, ఇంతవరకు ఏది లేదు.
ఏది లేదు. ఓకే.